మిత్రులకు నమస్కారము. నా పేరు శ్రీనివాస్ రెడ్డి రాగుల. నేను గత 15 రోజుల క్రితము కంచరాములు అనే వ్యక్తి, ఆయనతో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ వేమల సత్యనారాయణ రెడ్డి, ఆయనతో పాటు మాజీ మార్కెట్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎర్రమల్ల సుధాకర్ అనే వ్యక్తులు ముగ్గురు నన్ను ఫోన్ చేసి సీను ఒకసారి జనగాం రా కలుద్దాం, టీ తాగుదామని చెప్పని నన్ను నమ్మబలికిస్తే నేను సరకు సీనియర్ నాయకులు కదా, హోదా నుండి వచ్చిన వ్యక్తులు కదా అని నమ్మి నేను వచ్చి జనగాం వచ్చి ఫోన్ చేయగా R&B guest house లో ఉన్నాం, గెస్ట్ హౌస్ దగ్గర రమ్మనగా నేను అక్కడికి పోయి ఎక్కడ నన్ను ఫోన్ చేస్తే లోపల రమ్మని చెప్పి నన్ను నేను లోపలికి రావడం జరిగింది. లోపలికి వెళ్ళిన తర్వాత కంచె రాములు, వేమల సత్యనారాయణ రెడ్డి, ఎర్రమల్ల సుధాకర్ అనే ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. నేను వెళ్ళిన తర్వాత టీ తాగుదామన్నా కానీ నేనంటే టీ తర్వాత ఇడికే తెప్పిస్తామని వాళ్ళు అన్నారు. అన్న తర్వాత మాట్లాడుతూ మాట్లాడుతూ కంచరాములు డోరు పెట్టి నన్ను బెదిరించుకుంటూ మేము చెప్పింది చెప్పు, లేకపోతే నీ మర్యాద దక్కది, నువ్వు ఎట్లా పోతావు చూస్తా అని నన్ను భయభ్రాంతులకు గురి చేసి ఏం చెప్పాలని నేను అడిగితే ప్రతాపరెడ్డి మీద నువ్వు కొన్ని మేము చెప్పే మాటలు చెప్పాలంటే నేను ప్రతాపన్న మీద చెప్పే వ్యక్తిని కాదు, ప్రతాపన్న వ్యక్తి నన్ను ప్రతాపరెడ్డి రైట్ అన్న వ్యక్తి, నేను ఫస్ట్ నుండి అన్నకు వెన్నంటున్న వ్యక్తిని, నేను ఆ రాజకీయ పరంగా అట్లా చెప్పాలని నేను అనడంతో ఆయనే నన్ను గట్టిగా బెదిరిస్తూ నువ్వు నేను చెప్పినట్టు చెప్తేనే బయటికి వెళ్తావు, ఎట్లా వెళ్తావు నా కొడుకా అని నన్ను బెదిరించుకుంటూ ఆయనే నాకు తెలియకుండా వీడియో స్టార్ట్ చేసుకొని పెట్టుకొని నన్ను ప్రతాప్ రెడ్డి గారు 25 లక్షలు నీకు ఇచ్చినట్టు ఒక లారీ కొనుక్కోమని ప్రతాప్ రెడ్డి గారు నన్ను చంపుతారని నువ్వు చెప్పాలి, చెప్పకపోతే బిడ్డ నీ మర్యాద దక్కది అని ముగ్గురు నన్ను గట్టిగా అరచడంతో నేను బయటికి వెళ్లే పరిస్థితి లేక అక్కడ R&B guest లో ఫస్ట్ టైం పోవడం, నేను అదే బయటికి దారి కూడా నాకు తెలియదు. నేను బయటపడడానికి చెప్పినా నేను, కానీ వీడియో రికార్డ్ అయిన విషయం నాకు తెలియదు. అది నిన్న నాకు తెలియకుండా నిన్న నన్ను జనగాం రమ్మని సీనియర్ నాయకులందరూ ఉన్నారు, మాట్లాడదాం, సీను దావత్ ఏం చేస్తావు ఇంటి దగ్గర ఉండి ఒకసారి ఇట్లా రా అని నాకు ఉదయం 11 గంటల నుండి ఫోన్ చేస్తే నేను సాయంత్రం 6 గంటలకు జనగాం రావడం జరిగింది. అదే R&B guest house దగ్గర ఎంపీటీసీలు, సర్పంచులు, సీనియర్ నాయకులు చాలా మంది ఉంటే నేను అక్కడ ఆగడం జరిగింది. ఆడికి రాగా నా కారు పక్కన పెట్టి సీను నా కారులో కూర్చొని అంత కారులో ఎక్కించుకొని నన్ను డీసీపీ గారు ఆఫీస్ తీసుకొచ్చి నాకు తెలియకుండా ఆ పిటిషన్ లో ఏం రాసినో తెలియదు, నాకు ఎలాంటి సమాచారం చెప్పకుండా నన్ను తీసుకుపోయి నా మీద ఆ పిటిషన్ ఏదో ఇస్తే నేను అవాకే నేను వెనకాల నిలబడి ముందు రాలే. నన్ను చెప్తావా చెప్పవా నా గల్లబట్టి గుంజి నువ్వు గెస్ట్ హౌస్ చెప్పింది చెప్పంటే నేను భయానికి చెప్పడం జరిగింది. దాని తర్వాత సీఏ గారు ఆఫీస్కి వచ్చి ఇక్కడ పిటిషన్ ఇస్తా అంటే నేను బయట అన్నా, ఏం పిటిషన్ ఇస్తా ఉన్నా, ఏమి ఇస్తున్నా, ఇది పద్ధతి కాదు, ఎందుకు ఇస్తారు ఇట్లా మీరు, ఇది పద్ధతిగా అని చెప్పడం జరిగితే నేను బయటనే ఉన్నా, లోపల పోలేదు. వాళ్ళు ఏమా నేను లోపల మాట్లాడి ఉందని చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత నేను ఇంటికి పోయిన తర్వాత రాత్రి సీఏ గారితో మాట్లాడి ఇంటికి పోయిన తర్వాత పొద్దుగా నాకు తెలియకుండా ప్రెస్ ప్రతి ఒక్క ప్రెస్ లో 25 లక్షల సుపారీ తీసుకున్న శ్రీనివాసరెడ్డి కంచరాములు అనే వ్యక్తిని చంపుతాడని చెప్పేసి నా మీద నాకు తెలియకుండా అసభ్యమైన వార్త చెప్పి ఆయన ఇష్టారాజ్యం రాపించుకొని నన్ను చాలా ఇబ్బందిగా గురి చేసినాడు. తర్వాత నేను 2 గంటలకు నా సొంత పని మీద సిద్దిపేట పోయేసరికి నాకు ఎలక్ట్రానిక్ మీడియాలో అన్ని ఛానల్లో టెలికాస్ట్ అవడంతో నాకు నా మిత్రులు ఏది నీ విషయం వస్తుంది, అసలు ఏం జరిగిందని అప్పుడు నేను చూసే వరకు నాకు చాలా బాధ అనిపించి నేను నా గ్రూపులో నా వీడియో తీసి నేను ప్రతాపన్న గారి గురించి ఏ రోజు గురించి చెడు మాట్లాడి వ్యక్తిని కానీ అసలు ఆ సుపారీ విషయం నాకు సంబంధం లేదు. ఏనాడు కూడా ప్రతాపన్న నా ముందు మాట్లాడలేదు, అలాంటి విషయం ఎప్పుడు రాలేదు. కావాలని చెప్పి నా మీద బురద అల్లుతున్నారు. దానికి కారణం కంచారాములు, వేమల సత్యనారాయణ రెడ్డి, ఎర్రమల్ల సుధాకర్ అనే వ్యక్తులు. ఇది మీరు ఎవరు నమ్మొద్దని నా గ్రూప్ లో నేను షేర్ చేయడం జరిగింది. షేర్ చేసిన వెంటనే జయా మల్లేశం అనే వ్యక్తి, వీరెవరైతే నాకు తెలియకుండా నా యొక్క వీడియో తీసారో గెస్ట్ హౌస్ లో, నాకు తెలియకుండా నా వీడియోను నేను ఏ గ్రూపులో నా సొంత వీడియో నేను సెండ్ చేసినో ఆ వీడియో కింద ఈ వీడియో ఎంబడే సెండ్ చేయడం జరిగింది. ఆ విషయంపై నీకు కంచరావులకు ఫోన్ చేసిన, ఇదేం పద్ధతి అన్న, ఇదేం రాజకీయము, నా వీడియో నువ్వు దగ్గర పెడితే నాకు తెలియకుండా చేసి నువ్వు బ్లాక్ మెయిల్ చేసిన పద్ధతి కాదు, నన్నెందుకు బ్లాక్ మెయిల్ చేస్తున్నావు, నీ విషయం నీ ఇష్టం ఉంటే నువ్వు మాట్లాడుకో, నా విషయం ఎందుకు వచ్చి నా వీడియో నాకు తెలియకుండా ఎందుకు చేసినావు, ఇది పద్ధతి కాదంటే బరాబర్ తీస్తా, నేను బరాబర్ తీస్తా, నువ్వు నన్ను కాదు జనాలు ఎట్లా తిరుగుతావు చూస్తా, నువ్వు జనానికి ఎట్లా వస్తావు రా అని చెప్పేసి నన్ను చాలా ఇబ్బందిగా మాట్లాడితే నేను ఫోన్ కట్ చేసుకుని మా మిత్రులకు జరిగిన సంఘటన చెప్పిన వెంబడే మేము ఇక్కడికి వచ్చి వారి మీద నేను కూడా పిటిషన్ ఇస్తున్నా. వారితో నాకు ప్రాణహాని ఉంది. ఎందుకంటే నేను కేవలం కాంగ్రెస్ పార్టీ కష్టపడిన వ్యక్తిని, 2000 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఎలాంటి పదవి ఆశించాలో ఎక్కడ కూడా నేను ఎవరి గురించి నోరు జారని వ్యక్తిని. ఇలా ప్రతాపన్న కోసము నువ్వు కాన్స్టిట్యూన్సీ మొత్తంలో ఉన్న 105 విలేజ్ తిరిగిన వ్యక్తిని ఏ రోజు కూడా అన్న గురించి నేను ఎక్కడ కూడా మాట్లాడలే. ప్రతాపన్న కూడా ఎక్కడ కూడా ఒక మనిషిని కొట్టాలి, ఒకరి మీద కేసు పెట్టాలనే వ్యక్తి కాదు. అసలు వ్యక్తి మచ్చలేని వ్యక్తి మన కాన్స్టిట్యూన్సీలో ఉండడం మన అదృష్టంగా భావించి అదే అన్నగారి అడుగుజాడల్లో నడిచే వ్యక్తిని నన్ను భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ ప్రతాపన్న గారి మీద లేనిపోని అపోహలు నిందలు వేసి.